ఎదగటానికి 7 మెట్లు: ఆత్మవిశ్వాసం, స్వయం కృషి, దేశభక్తి, ఆత్మాభిమానం, మనోబలం, పట్టుదల, క్రమశిక్షణ. ఎంత అందమైన బంగారు నగకైనా తయారీ సమయంలో కొలిమిలో కాలక తప్పదు. ఆ పైన సుత్తి దెబ్బలు, సూది పొడుపులు కూడా తప్పవు. అప్పుడే అది అందమైన ఆభరణం అవుతుంది. అదేవిధంగా బాలబాలికలు విజయం సాధించాలంటే 7 లక్షణాలు అలవాటు చేసుకోవాలి. ఏ వ్యక్తికైనా విజయానికి మొదటి మెట్టు క్రమశిక్షణ. క్రమశిక్షణ కలవారు ఏ పనినైనా సాధించగలరు. దానికి తోడు పట్టుదల ఉంటే ఇక తిరుగులేదు. విజయ సాధనలో కొన్ని సమస్యలు తప్పవు. అదరక బెదరక మనోబలంతో ముందుకు సాగాలి. కష్టాలు కలిగినప్పుడు ప్రయత్నం విరమించకూడదు, నిరుత్సాహపడకూడదు. ఎన్ని అవాంతరాలు వచ్చినా ఆత్మాభిమానం వదలకూడదు. మన విలువలు కాపాడుకోవాలి. మన దేశానికి మనమేం చేయగలమో ఆలోచించి దేశభక్తితో ముందుకు సాగిపోవాలి. విజయం అనేది గమ్యం కాదు, అదొక నిరంతర ప్రయాణం. అందుకే ప్రతిక్షణం స్వయం కృషితో ఎవరికి వారే ప్రేరణ కలిగించుకుంటూ సాగిపోవాలి. విజయానికి చివరి మెట్టు అయిన ఆత్మవిశ్వాసం మీ వైఖరిగా మారి చివరకు విజయం సాధించగలరు. విజయం మీదే. ఎప్పుడూ మీతోనే ఉండే మీ బివి పట్టాభిరామ్. పిల్లలు, మీరు ఎదుగుతున్న పిల్లలు, చక్కగా చదువుకుంటున్న పిల్లలు, రేపు మన దేశ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. అందుకే మీరు కూడా భగత్ సింగ్లా దేశభక్తిని కలిగి ఉండాలి. అతని గురించి ఇప్పుడు మీకు చెబుతాను. అప్పటికి మనకింకా స్వాతంత్రం రాలేదు. బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలిస్తున్నారు. ఆ కాలంలో పంజాబు రాష్ట్రంలో ఒక బడిలో మాస్టారు పిల్లల్ని ఒక ప్రశ్న అడిగాడు. మీరు పెద్దయ్యాక ఏమి చేస్తారు అని. ఒక పిల్లాడు నేను వైద్యుణ్ణవుతాను, ఇంకో పిల్లాడు నేను ఇంజనీరు అవుతాను అన్నాడు. ఇంకో పిల్లాడు నేను కలెక్టరు అవుతాను అన్నాడు. అప్పుడు ఇంకో పిల్లాడు లేచి నేను మన దేశం నుంచి విదేశీ పాలకులను వెళ్ళగొడతాను, అప్పుడు మన దేశాన్ని మనమే పాలించుకోవచ్చు అన్నాడు. అతని మాటలను విన్న మాస్టారు, నువ్వు ఇదే పట్టుదలతో ఉంటే దేశానికి మంచి చేసే గొప్ప నాయకుడవుతావు అన్నారు. ఆ పిల్లాడి పేరు భగత్ సింగ్. భగత్ సింగ్కు చిన్నప్పటి నుంచి మంచి అలవాట్లుండేవి. పెద్దలను గౌరవించేవాడు, తోటి పిల్లలతో స్నేహంగా ఉండేవాడు. తను చెప్పదలుచుకున్న విషయాన్ని చక్కగా చెప్పేవాడు. భగత్ సింగ్ తండ్రి కిషన్ సింగ్. ఆయన దేశ స్వాతంత్రం కోసం పోరాడుతూ ఉండేవాడు. తల్లి విద్యావతి, ఆమె కూడా దేశభక్తురాలే. అప్పుడు మన దేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలిస్తున్నారని చెప్పాను కదా.
అది 1919వ సంవత్సరం. అప్పటికి భగత్ సింగ్ వయసు 12 సంవత్సరాలు. ఆ కాలంలో పంజాబులోని జలియన్వాలా బాగ్ అనే ప్రాంతంలో కొందరు దేశభక్తులు ఓ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దేశానికి స్వాతంత్రం ఎలా తీసుకురావాలని చర్చిస్తున్నారు. దానికి బ్రిటిషు రాజులకు చాలా కోపం వచ్చింది. అంతే, తుపాకులు బాంబులు తీసుకొని ఆ సమావేశం జరుపుతున్న వారిపై దాడి చేశారు. ఎటూ దారి లేక వందలాది మంది చనిపోయారు. ఆ ప్రాంతమంతా దేశభక్తుల శవాలతో నిండిపోయింది. రక్తంతో నేల తడిచిపోయింది. ఆ సంఘటనను స్వయంగా చూసిన భగత్ సింగ్కు బ్రిటిష్ వారిపై చాలా కోపం వచ్చింది. గుండె మండిపోయింది. ఆ బ్రిటిష్ వారిని ఎలా తరిమికొట్టాలి ఒకటే ఆలోచన. భగత్ సింగ్కు ఒక తాతయ్య ఉన్నారు. ఆ తాతయ్య అతనికి మన దేశం గురించి, మన చరిత్ర గురించి, మన సంస్కృతి గురించి వివరంగా చెప్పాడు. భగత్ సింగ్ మెల్లగా తాతయ్య దగ్గరకు వెళ్ళి, తాతయ్య, మనం భారతీయులం కదా, మనం ఇంతవరకు వేరే దేశాల మీద ఎప్పుడూ యుద్ధం చేయలేదు, ఎవరి దేశాలను ఆక్రమించుకుని పాలించటానికి ప్రయత్నం చేయలేదు. మరి ఈ బ్రిటిష్ వారు మన దేశాన్ని ఎందుకు ఆక్రమించుకున్నారు? వాళ్ళు మనల్ని ఎందుకు పరిపాలిస్తున్నారు అని అడిగాడు. బాబు, దీనికి కారణం మన భారతీయుల మంచితనమే. మన మంచితనాన్ని వాళ్ళు పిరికితనం అనుకుని మన మీద అధికారం చలాయిస్తున్నారు. అలాగే మన దేశంలో ఉన్న ప్రజలు అందరూ కలిసి లేరు. మతం పేరు మీద, కులం పేరు మీద విడిపోయి ఉన్నారు. అలా ఉండటం వలన మన దేశం మీద ఎందరో దండయాత్ర చేయగలుగుతున్నారు. మన కులం ఏదైనా, మతం ఏదైనా మనమంతా భారతీయులం. మనమంతా ఒకటే జాతి. మనమంతా కలిసి ఉంటే మనల్ని ఎవరూ ఏమీ చేయలేరు. ఈ విషయం అందరూ తెలుసుకోవాలి, ఎంతో ఆవేదనతో చెప్పాడు తాతయ్య. భగత్ సింగ్కు విషయం పూర్తిగా అర్థమైంది. తనతో ఉండే పిల్లల అందరితో ఈ విషయం చెప్పాడు. అందర్నీ ఒకటి చేశాడు. అందరూ కలిసి బ్రిటిష్ వాళ్లను దేశం నుంచి తరిమికొట్టాలని నిర్ణయం తీసుకున్నారు. తండ్రి అనుమతి తీసుకుని జాతీయోద్యమంలో చేరాడు. ఆ రోజుల్లో మన దేశంలో విదేశీ వస్తు బహిష్కరణ ఉద్యమం జరుగుతుంది. గాంధీ తాత నాయకత్వంలో ఈ ఉద్యమం జరుగుతుంది. మన దేశంలో తయారైన వస్తువులనే మనం వాడాలి. విదేశాలలో తయారైన వస్తువులు మనం వాడితే మన దేశంలో వస్తువులు తయారు చేసే చేతి వృత్తి వాళ్లకు పని ఉండదు. వాళ్ళు ఆకలితో మాడి మరణిస్తారు. అందుకే మనమందరం మన దేశంలో తయారైన వస్తువులనే వాడుదాం అని గాంధీ తాత పిలుపు ఇచ్చారు. ఆ సందేశాన్ని మన భగత్ సింగ్ బాగా ప్రచారం చేశాడు. తన స్నేహితులందరినీ పోగు చేసి ఉద్యమాన్ని ప్రారంభించాడు. దేశభక్తిని రేకెత్తించే అతని ఉపన్యాసాలకు పిల్లలే కాదు, పెద్దలు కూడా ఎంతో స్ఫూర్తిని పొందేవారు. అందరూ ఉద్యమంలో పాల్గొన్నారు. గ్రామాలలో కూడా విదేశీ వస్తువులను మంటల్లో విసిరివేసి అందరూ స్వదేశీ మంత్రాన్ని జపించడం మొదలుపెట్టారు.
ఓ సమావేశం తర్వాత ఇద్దరు మిత్రులతో కలిసి భగత్ సింగ్ ఇంటికి వచ్చాడు. వాళ్లకు భోజనం పెట్టమన్నాడు. తల్లికి కొంచెం మత విశ్వాసాలు ఎక్కువ. ఆవిడ వాళ్లను మీ కులమేమిటి నాయనా అని అడిగింది. దానికి భగత్ సింగ్, అమ్మ, వాళ్ళు మనలాగే భారతీయులు. మనం ఇలా కులం మతం పేరుతో ఒకరినొకరు దూరం చేసుకోకూడదు. అలా చేసుకోవడం వలనే బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలిస్తున్నారు అని అన్నాడు. భగత్ సింగ్ మనస్సు తల్లి గ్రహించింది. అందరికీ సాదరంగా భోజనం పెట్టింది. ఉద్యమంలో పాల్గొంటూనే చదువు యొక్క ప్రాధాన్యతను భగత్ సింగ్ గుర్తించాడు. మనం ఏం సాధించాలన్నా ముందుగా బాగా చదువుకోవాలని భగత్ సింగ్ భావించాడు. వెంటనే లాలా లజపతి రాయ్ స్థాపించిన జాతీయ కళాశాలలో చేరాడు. కళాశాలలో తోటి విద్యార్థులకు దేశభక్తిని నూరిపోసేవాడు. మన దేశ చరిత్రను చెప్పే కథలను నాటకాలుగా రాసి ప్రదర్శనలు ఇచ్చేవాడు. సామ్రాట్ చంద్రగుప్త, రాణా ప్రతాప్ వంటి నాటకాలు పిల్లల్లో ఎంతో దేశభక్తిని పెంపొందించాయి. మన భగత్ సింగ్ మంచి నటుడు కూడా. తను రాసిన నాటకాలలో ఆయన కూడా నటించేవాడు. ఆనాటి కళాశాల యాజమాన్యం కూడా భగత్ సింగ్ లాంటి యువకులు మాత్రమే యువతలో దేశభక్తిని పెంచగలరు అని భావించారు. తన 12 ఏళ్ల వయసులో జరిగిన జలియన్వాలా బాగ్ సంఘటన అతని గుండెల్లో ఇంకా రగులుతూనే ఉంది. అతని మనసులో ఓ లక్ష్యం ఉంది. దానికోసం చదువుకుంటూనే ఊరూరా తిరుగుతూ విప్లవ సేనను తయారు చేసేవాడు. బ్రిటిష్ వారి మీద రహస్య యుద్ధం చేసేవాడు. అతని ఉద్యమం బ్రిటిషు పాలకులను గడగడలాడించింది. తన తోటి యువకులలో దేశభక్తిని పెంపొందిస్తూ అతను అనేక సమావేశాలను నిర్వహించేవాడు. ఆయుధాలనే ఆభరణాలుగా ధరించాలని పిలుపునిచ్చాడు. 1929 ఏప్రిల్ 9 బ్రిటిష్ ప్రభుత్వం భారతీయ కార్మికులకు కష్టం కలిగించే ఒక తీర్మానం చేయబోయింది. ఆ విషయం భగత్ సింగ్కు తెలిసింది. జలియన్వాలాబాగ్ సంఘటన అతని మనసులో మెదిలింది. తన స్నేహితుడు దత్తాతో రహస్యంగా చర్చించాడు. ఎవరూ పసిగట్టకుండా అసెంబ్లీలో ప్రవేశించాడు. తెల్లదొరలపై బాంబుల వర్షం కురిపించాడు. భారతీయులకు అన్యాయం కలిగించే ఏ తీర్మానాలను ఆమోదించకూడదని, బాంబులు విసిరానని చెప్పి ఆనందంగా బేడీలు వేయించుకున్నాడు. భగత్ సింగ్ స్థాపించిన నవజవాన్ భారత సభలో వేలాది మంది యువకులు చేరారు. దేశ రక్షణకు నడుం కట్టాడు. మన దేశం నుంచి బ్రిటిషు పాలకులను తరిమి కొడతామని ప్రతిజ్ఞ చేశారు. భారతదేశమంతా ఎక్కడ చూసినా భగత్ సింగ్ గురించే చర్చ. ఎలాగైనా భగత్ సింగ్ను రక్షించాలని అతని సందేశం ఒక్కటే.
అందరూ ఐక్యంగా ఉండండి, భారతమాతను కాపాడండి. 25 ఏళ్ళు నిండకుండానే తెల్లదొరల చేతుల్లో వీరమరణం పొందిన మన జాతిరత్నం భగత్ సింగ్. ఇప్పుడు మనకు స్వాతంత్రం వచ్చింది, మనల్ని మనమే పాలించుకుంటున్నాం. అయితే మన స్వాతంత్రాన్ని మనం కాపాడుకోవాలి. దానికోసం మనం భగత్ సింగ్లా తుపాకులు పట్టుకోనవసరం లేదు. దేశభక్తి అనే ఆయుధంతో మాత్రమే మనం స్వాతంత్రాన్ని కాపాడుకోగలం. కులం, మతం, ప్రాంతం అనే భేదాలను మరచిపోయి మనం అంతా భారతీయులం అనే స్ఫూర్తితో ముందుకు నడవాలి. మనమంతా కలిసి ఉంటే మనం ఏదైనా సాధించగలం. మన దేశాన్ని అభివృద్ధి చేసుకోగలం. మన దేశాన్ని గొప్ప దేశంగా ప్రపంచ పటంలో నిలబెట్టగలం. అదే నిజమైన దేశభక్తి. అదే మన కోసం ప్రాణాలర్పించిన భగత్ సింగ్కు మనమిచ్చే నివాళి. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. గురజాడ.